Hi everyone, good evening. Welcome to my Pomo World YouTube channel. ఈరోజు మా ఫామ్లో ఉన్నామండి, పోమోగ్రానైట్ ఫామ్లో. మేము forty five fifty days back soil application చేసాము. అప్పుడు ఒక వీడియో చేసాము. దాని తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంకో వీడియో చేసాము. అప్పుడు మొక్కలు almost five to six feet ఉన్నాయండి. ఆల్మోస్ట్ లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి వచ్చి థర్టీ డేస్ గ్యాప్ ఉంది. బట్ ఇన్ థర్టీ డేస్లోనే ఆల్మోస్ట్ మొక్క గ్రోత్ చూడండి. సి థర్టీ డేస్ బ్యాక్ మేము చేసిన వీడియోలో ఆల్మోస్ట్ నా హైట్ ఉంది చెట్టు. ఇప్పుడు చూడండి ఎంత హైట్ పెరిగిందో, almost ten to twelve feet పెరిగిందండి. సో డ్రాస్టిక్ గ్రోత్ వచ్చిందండి. సో మేము soil application forty five days back చేసినప్పుడు almost five to six fertilizers mix చేసి సిక్స్టీన్ ఎలిమెంట్స్ కవర్ అయ్యేటట్లు మేము ఆ, చెట్టుకు వచ్చి ఒక seven fifty grams eight hundred grams పెట్టాము ఒక చెట్టుకు వచ్చి. బట్ ఇప్పుడు ఆ, పెట్టిన ఫార్టీ ఫైవ్ డేస్లోనే చెట్టు గ్రోత్ డ్రాస్టిక్గా చేంజ్ వచ్చింది. ఎక్కడ తోటలో కూడా యూనిక్ గ్రోత్ ఉంది. కలర్ కూడా గ్రీనిష్గా ఉంది. ఎక్కడ కానీ మనకి ఇన్సెక్ట్స్ కానీ లేక ఎఫిడ్స్ కానీ ఏం లేవు. సో తోట బాగా మంచి హెల్తీగా ఉంది. సో గ్రోత్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఆ, ఇప్పుడు ఫ్రమ్ టుమారో, ఓకే, రేపు నుంచి మేము వాటర్ స్ట్రెస్ పెడతామండి చెట్లకు. వాటర్ స్ట్రెస్ ఒక థర్టీ డేస్ పెడతామండి. థర్టీ డేస్ తర్వాత మళ్ళీ థర్టీ థర్టీ ఫైవ్ డేస్ తర్వాత ఒక ఇత్రిల్ కొట్టేసి, ఇత్రిల్ అయిపోయిన నెక్స్ట్ వీక్ మళ్ళీ అంతా క్లీన్ చేసుకొని, తోట అంతా క్లీన్ చేసుకొని వాటర్ పెడతామండి. వాటర్ పెడితే సో మనకు ఆ, పూత వస్తుంది. సో ఇప్పుడు మీరు అంతా ఓన్లీ గ్రీనిష్ వీడియో చూస్తున్నారు కదా, తోట అంతా ఓన్లీ గ్రీన్గా ఉంది. సో ఒకసారి మనము కాపు స్టార్ట్ అయిందంటే ఆ, మనము వాటర్ ఇచ్చిన తర్వాత సో ఫ్రూటింగ్ ఫ్రూట్ స్టార్ట్ అవుతుందండి. ఆ, అంటే ఫ్లవర్ వస్తుంది ఫస్ట్. ఆ ఫ్లవర్ ప్లస్ ఫ్రూట్ రెండు ఎలా ఉంటాయంటే ఫుల్ రెడిష్ ఉంటాయండి. సో మీరు ఇంకా నెక్స్ట్ వీడియోస్, ఓకే, నెక్స్ట్ వీడియోస్లో మీరు ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న వీడియోస్లో ఓన్లీ తోట ఓన్లీ గ్రీన్గా ఉండేది మాత్రం చూడగలుగుతారు. ఓన్లీ గ్రీన్గా ఉండేది. థర్టీ డేస్ తర్వాత నుంచి నెక్స్ట్ తీసే వీడియోస్లో సో ఆ, మీరు ఇక్కడ చూసారంటే ఆ, ఈ ఫ్రూట్ ఫ్లవర్స్ ఉన్నాయండి. ఆల్రెడీ మేము దీన్ని తీసేస్తుంటాము, ఎందుకంటే ఇవంతా మాకు అవసరం లేదు. మేము నెక్స్ట్ థర్టీ డేస్ తర్వాత వాటర్ వేస్తాం చూడండి. వాటర్ స్ట్రెస్ అయిన తర్వాత వాటర్ వేస్తాం కదండి. అప్పుడు వచ్చేసి మనకు ఫ్రూట్ కలర్స్ అండి. ఇదండి, ఇక్కడ ఫ్రూట్ ఉంది చూడండి, ఎక్కడో మిస్ అయింది. మేము దీన్ని తీసేసింది లేదు, సో మర్చిపోయాము చూడండి. ఇది యాక్చువల్గా ఇది ప్రాపర్గా దీనికి మనము మందు వేయలేదు. సో ఉమ్, ఇలా సో నెక్స్ట్ గోయింగ్ ఫార్వర్డ్ మీరు చూసే వీడియోలో, నెక్స్ట్ మంత్ నుంచి వచ్చే వీడియోలో మీరు ఫుల్ కలర్ఫుల్ వీడియోస్ అంటే green with red, green with red కలర్లో చాలా బ్యూటిఫుల్ వీడియోస్ చూసారండి. సో చూడండి, మీరు తోటంతా చూడండి వీడియోలో. సో చాలా గ్రీనిష్ ఉంది, డెవలప్మెంట్ కూడా చాలా యూనిక్గా ఉంది. అన్ని చెట్లు బాగా గ్రోత్ వచ్చాయండి. ఆ, ఇప్పుడు ఈ మొక్క ఏజ్ వచ్చండి ఎగ్జాక్ట్గా ఫోర్టీన్ మంత్స్ అయిపోయింది, fifteenth month running. So from tomorrow, as I said, right, మేము స్ట్రెస్కి వెళ్తాం. వాటర్ స్ట్రెస్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మీరు ఈ ఫిఫ్టీన్ మంత్స్లో ఈ ఎంత గ్రోత్ వచ్చిందో చూడండి. సో ఎవరైనా చూస్తే ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మంత్స్ మొక్క అంటే ఎవరు నమ్మరండి. ఎందుకంటే so it's grown more than ten feets, okay, ten twelve ఫీట్స్కి వెళ్ళిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు కదా, నేను ఆల్మోస్ట్ ఫైవ్ టెన్ అండి, అరౌండ్ ఫైవ్ టెన్. సో నా పైన వచ్చేసి ఇంకో సిక్స్ ఫీట్ ఉందండి మొక్క. సో గ్రోత్ మాత్రం డ్రాస్టిక్ ఉందండి. నేను ఎక్కడ ఏ ఫామ్లోనూ చూడలేదు ఇంత గ్రోత్. ఈవెన్ నేను మల్టిపుల్ ఫార్మ్స్, పోమో ఫార్మ్స్ విజిట్ విజిట్ చేశాను. మేము ఫస్ట్ తోట పెట్టక ముందు నేను చాలా ఫార్మ్స్కి వెళ్ళానండి. చాలా ఫార్మ్స్కి వెళ్ళి, ఎందుకంటే పోమోగ్రానైట్ ఫామ్ పెట్టాలని నేను కూడా చాలా ఇంట్రెస్ట్తో లాస్ట్ టూ ఇయర్స్ నేను ఆ, దీని మీద ఇన్వెస్టిగేషన్ చేశానండి. చాలా తోటలకు వెళ్ళడం, రైతులతో సజెషన్స్ తీసుకోవడము, ఆ, ఆ, ఈ దీన్ని పెడితే మనకు ఎంత పెట్టుబడులు వస్తాయి. సో ఆల్మోస్ట్ మేము నైన్ ఎకరాస్లో త్రీ థౌజండ్ ప్లాంట్స్ పెట్టామండి. ఈ ఫిఫ్టీన్ మంత్స్లో ఏమి అంటే ఒక ఫోర్ టైమ్స్ మేము ప్రూనింగ్ చేసాము, త్రీ టైమ్స్ సాయిల్ అప్లికేషన్ చేసాము, ఒకసారి వచ్చి పశువుల పేడ ట్వంటీ ట్వంటీ కిలోస్ చేసామండి. సో ఇంకా ప్రూనింగ్ మాత్రము రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాం. సారీ, ప్రూనింగ్ అంటున్నా, I'm sorry. ఇవి పైన డ్రిప్ మందులు అంట పైన monthly two two three times స్ప్రేలు కూడా చేస్తున్నాము. Monthly two to three times స్ప్రేలు కూడా చేస్తున్నామండి. సో నీకు ఒక కంప్లీట్ వీడియో నెక్స్ట్ వీడియోలో ఒక కంప్లీట్ వీడియో చేస్తానండి. సో మేము మొక్క ఎక్కడ తెచ్చాము, సో మొక్క ఎక్కడ తెచ్చాము, ఎప్పుడు పెట్టాము, ఏ డేట్లో పెట్టాము, పెట్టిన రోజు నుంచి మేము ఏమేమి ప్రికాషన్స్ తీసుకున్నాము, ఈ ఫిఫ్టీన్ మంత్స్లో మేము ఏమేమి చేసాం తోటకి, సో ఇంత డెవలప్మెంట్ రావడానికి ఆ, మేము ఏమేమి చేసాము, ఎవరి సజెషన్ తీసుకున్నామని నెక్స్ట్ వీడియోలో పెడతానండి. సో నేను ఒక యూట్యూబ్లో మా సబ్స్క్రైబర్ ఒక అతను అడిగాడు, ఆ, నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలండి, మీరు మొక్కలు ఎలా పెట్టారు, ఏమేమి వేశారు, ఏమేమి మందులు కొట్టారని అడిగాడు. సో దాని మీద ఒక కంప్లీట్ వీడియో చే- చేస్తానండి. సో దాంట్లో నీట్గా ఫర్టిలైజర్స్, మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చాము, ఏ వెరైటీ, ఇది వచ్చేసి టిష్యూ కల్చర్ జైన్ భగవా అండి వెరైటీ. సో ఇది one of the best fruit అండి ఇన్ the market, okay. మార్కెట్లో చాలా బెస్ట్ క్వాలిటీ వస్తుంది ఇది. సో కూడా సేల్స్ కూడా చాలా బాగుంటాయండి. ఫ్రూట్ కూడా చాలా జ్యూసీగా ఉంటుంది, అంటే సీడ్ తక్కువ ఉంటుంది, ఇది చాలా జ్యూసీగా ఉంటుంది. So going forward we'll talk more about the మన ఫ్రూట్స్ గురించి కానీ అంతే నెక్స్ట్ వీడియోస్లో చేద్దామండి. Thank.
Thank you all for watching this video. Please subscribe my channel and please share and like the videos.